Hi friends, welcome to my channel. ఈరోజండి మరిన్ని సంక్రాంతి నోములు చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజండి రెండు నోములు చూపెడుతున్నానండి. ఫస్ట్దండి తప్పుకు తాళి నోము అండి. పూజకు అవసరం కదండి ఇది. ప్లేటు, గ్లాసు, స్పూన్ అండి, ఉద్ధరణ. ఇవండి సంక్రాంతి నోములు అండి, షాపులలో దొరుకుతాయండి ఇవి. చూసారు కదా, ఈ విధంగా 13 సెట్లు తీసుకోవాలండి. వీటికండి గంధము కుంకుమ పెట్టుకోవాలి. పోగుదారం అండి స్పూన్కు కట్టుకోవాలండి. ఈ విధంగా 13 తెచ్చుకోనండి. గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఈ నోము కూడా ఒక్కొక్కటి ఎవరికైనా ఇవ్వచ్చండి. ఈ నోము అండి ఎవరికైనా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఇంకొక నోము చూద్దాం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అండి సంక్రాంతి నోములు మంగళవారం కదండి. ఈ రావి ఆకు దీపాల నోము నోముకోవచ్చండి. దీనికి కావలసినవి చూద్దామండి. 13 రాగి చెంబులు కావాలండి. ఈ చెంబులకి గంధము కుంకుమ పెట్టుకోవాలి. పోగుదారం కట్టుకోవాలండి. అన్ని చెంబులలో నీళ్లు పోసుకోవాలండి. ఈ నోముకండి రాగి చెంబులే తీసుకోవాలి. నేను మీకు ఏ విధంగా చేసుకోవాలో ఒక చెంబులో చూపెడుతున్నానండి. ఈ విధంగా మీరు 13 తయారు చేసుకోవాలి. చెంబులో నీళ్లు పోసుకున్నాం కదండి. ఇప్పుడు పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలండి. తర్వాత అండి చెంబు మీద 2 రావి ఆకులు పెట్టుకోవాలి. ఈ నోము కూడా తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒక్కొక్క చెంబు మీద అండి రెండు రెండు రావి ఆకులు పెట్టుకోవాలి. ఈ ఆకుల మీద అండి 2 పువ్వొత్తులు కలిపి పెట్టుకోవాలండి. నూనెలో తడిపి పెట్టుకోవాలి. చూసారు కదా, 2 పువ్వొత్తులు ఒకే దగ్గర అండి. ఈ విధంగా 13 తయారు చేసుకోవాలి. నోముకునేప్పుడు అండి గౌరమ్మను పెట్టుకొని దీపం వెలిగించుకొని నోముకోవాలి. ఈ నోము కూడా అండి నోముకున్న తర్వాత ఒక్కొక్క చెంబు ఎవరికైనా ఇవ్వచ్చు. దీపం వెలిగించినాకండి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టుకోవాలండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూసారు కదా, వీడియోలో చూపెట్టిన విధంగా అండి 13 విధంగా చెంబులు తయారు చేసుకోవాలి. ఈ వీడియోస్ రెండు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.